ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. జీతంలో యాభై శాతం పెన్షన్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులకు కేంద్రం వరాలు. జీతంలో యాభై శాతం వరకు పెన్షన్కు అవకాశం. కేంద్రం కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టేందుకు సర్వం సిద్ధం చేసింది. కేంద్ర ఆర్థిక మంత్రి తన పద్దు ప్రసంగానికి తుది మెరుగులు దిద్దుతున్నారు. ఈ క్రమంలో అనేక మంది ఆర్థికవేత్తలు, మార్కెట్ నిపుణులు తమ అంచనాలను, సూచనలను సూచనలను కూడా ప్రభుత్వానికి సూచిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ వచ్చింది. కొన్ని ఆన్లైన్ నివేదికల్లో దీనికి గురించి వివరించాయి. నేషనల్ పెన్షన్ సిస్టంలో నమోదు చేసుకున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్గా తమ జీతంలో రిటైర్మెంట్కు ముందు చివరిసారిగా ఎంత తీసుకున్నారో దానిలో యాభై శాతం పెన్షన్గా అందించేందుకు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ఎన్పిఎస్ కింద twenty five to thirty years పాటు పెట్టుబడి పెట్టేవారికి, ప్రత్యేకించి రెండు వేల నాలుగు తర్వాత రిక్రూట్ అయిన వారికి ఆకర్షణీయమైన రాబడిని అందిస్తున్నప్పటికీ ఈ కొత్త ప్రయత్నం పెన్షన్ చెల్లింపు గురించి వారి ఆందోళనను పరిష్కరిస్తుందని అంచనా వేస్తున్నారు. సోమనాథన్ కమిటీ ఏం చెప్తుంది అంటే, యాభై శాతం చివరి శాలరీ అనేసరికి అందరికీ ఓపీఎస్ గుర్తొచ్చి ఉంటుంది. అయితే ఓపీఎస్ను ఎట్టి పరిస్థితుల్లో తిరిగి తీసుకువచ్చేదే లేదని కేంద్రం స్పష్టం చేసింది. అయితే దీనిపై ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఆర్థిక కార్యదర్శి టీవీ సోమనాథన్ నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేశారు. పాత పెన్షన్ స్కీమ్ తిరిగి రాకపోయినప్పటికీ కొంత స్థాయి భరోసాని అందించే అవకాశాన్ని పరిశీలించింది. అలాగే ప్రపంచ పద్ధతులను సమీక్షించింది. ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకువచ్చిన మార్పుల ఫలితాలను అధ్యయనం చేసింది. హామీ ఇవ్వబడిన రిటర్న్ల ప్రభావాన్ని అంచనా వేసి తర్వాత ట్వంటీ ఫైవ్ టు థర్టీ సంవత్సరాలలోపు సేవలందించే ఉద్యోగులకు వారు డ్రా చేసిన చివరి వేతనంలో యాభై శాతానికి ప్రభుత్వం త్వరలో హామీ ఇవ్వగలదని సూచించింది. అదనంగా ఆర్థిక స్థిరత్వాన్ని స్థిరీకరించడానికి, నిర్ధారించడానికి కార్పొరేట్ రిటైర్మెంట్ ప్రయోజనాలు వంటి ప్రత్యేక నిధిని రూపొందించాలని ప్రభుత్వం యోచిస్తుందని మరో నివేదిక పేర్కొంది. దీనిపై చర్చలు కొనసాగుతున్నాయని వివరించింది.